జై సీతారాం. మహిళల తల్లిదండ్రులు అమాయకత్వంతో తమ కూతుళ్ళు బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేసి తమ కాళ్ల మీద తాము నిలబడాలని కోరుకుంటున్నారు. కారణం, కట్టుకున్న మొగుడు తమ కూతుర్ని ఎప్పుడు ఎలా పుట్టి ముంచిపోతాడో అనే భయం. అయితే అలా సంపాదించి కూడబెట్టిన ధనాన్ని మహిళలు ఏం చేసుకుంటారు? ఈ ప్రశ్నకు సమాధానం గతంలోనే చెప్పాను. పురుషుల అవినీతి అక్రమ సంపాదనకు పరస్త్రీల పొందు తప్ప మరో ప్రయోజనం లేదు అని, స్త్రీలకు డబ్బుతో ప్రయోజనమే లేదు అని. కనుక తాము సంపాదించిన ధనాన్ని మహిళలు తమ భర్తల చేతిలో పోస్తారు. అది వారికి అదనపు సంపాదన అవుతుంది. భర్త మంచివాడైతే దానిని మదుపు చేస్తాడు, తమ పిల్లల ఉన్నత చదువులకు ఉపయోగిస్తాడు. మంచివాడు కాకపోతే తాగుడుకు తగలబెడతాడు, ఇంకా పరస్త్రీల కోసం వాడుకుంటాడు. సమాజంలో అందరూ కాకపోవచ్చు, ఎందరినో చూస్తున్నాం. పట్టణాల్లో శ్రామికులు, పల్లెల్లో వ్యవసాయ కూలీల కుటుంబాల్లో భార్యాభర్తలు కూలీ పనికి పోతారు. కొంతమంది నిరుపేద స్త్రీలు మధ్యతరగతి సంపన్న కుటుంబాల ఇళ్లలో పాచి పని చేస్తూ తమ పిల్లలను సాకుతుంటారు. భర్త సంపాదన కుటుంబ ఖర్చులకు సరిపోక కొందరు, తాగుడు వంటి వ్యసనాలకు అలవాటు పడిన భర్త కారణంగా మరికొందరు తమ సంపాదనతో కుటుంబాన్ని సాకుతుంటారు. ఇది తరతరాలుగా సాగుతోంది. అదే ఇప్పుడు మధ్యతరగతి సంపన్న కుటుంబాలకు కూడా విస్తరించింది. ధన సంపాదన కోసం బయటకు వెళ్లిన మహిళ చుట్టూ ఎంతమంది మగ పురుగులు, సారీ మగ పురుషులు, అదేనండి వెలుగులేనే దీపం చుట్టూ చేరే మగ పురుగుల్లాంటి పురుషులు ఆమె చుట్టూ చేరి ఆమెను తమ వైపుకు ఆకర్షించుకోవడానికి సామదాన భేద దండోపాయాలను ఎన్ని రకాలుగా ప్రయోగిస్తారో మహిళల కన్న తండ్రులకు, కట్టుకున్న మొగుడికి తెలియదా? వాళ్ళు కూడా పరస్త్రీల విషయంలో అంతే కదా. సారీ, అందరూ కాకపోవచ్చు, ముందే చెప్పాను మన దేశంలో నూటికి తొంభై మంది శ్రీరామచంద్రులే అని, మిగిలిన పది మంది రావణాసురుల వల్లనే సమాజం నాశనమవుతున్నది అని. మరి అన్నీ తెలిసిన తల్లిదండ్రులు, భర్తలు ఎందుకు తమ ఇంటి స్త్రీలను బయటికి పంపుతారు? డబ్బు కోసం, అదనపు సంపాదన కోసం. ఆ అదనపు సంపాదనను ఏం చేసుకుంటారు? మళ్ళీ అదే ప్రశ్న, అదే సమాధానం. పురుషుల అవినీతి అక్రమ సంపాదనకే కాదు, అధిక సంపాదనకు కూడా పరస్త్రీల పొందు తప్ప మరో ప్రయోజనం లేదు. స్త్రీలకు డబ్బుతో ప్రయోజనమే లేదు. అమాయకులైన మహిళలు బాధ్యతనే హక్కుగా భావించి స్వీకరించడానికి కుతూహలపడుతున్నారు. కష్టపడి ఉద్యోగం చేసి సంపాదించి భర్త చేతిలో పోస్తారు. కొంతకాలం తరువాత పిల్లలు పుట్టి ఇంటి బాధ్యతలు పెరిగి బయటకు పోవడం చేతకాక జ్ఞానోదయం కలిగి కొందరు మహిళలు ఉద్యోగాలు మానేస్తున్నారు. జై హింద్, జై సీతారాం.